హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు కొండకర్ల ఆవను అయితే చూపించబోతున్నాను. ఇది ఉమ్మడి విశాఖ జిల్లాలో అయితే ఉంది. మనకి విశాఖపట్నం నుంచి 45 కిలోమీటర్లు, అనకాపల్లి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. చూసారా, మనం ఇప్పుడు కొండకర్ల ఆవకి వెళ్ళే దారిలో ప్రతి చోట సైన్ బోర్డులు అయితే మనకి ఎక్కడికక్కడైతే పెట్టారు. మనకి ఈ జంక్షన్ నుంచి మనం ఆవకి వెళ్ళే మార్గం 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి రోడ్డుకి ఇరువైపులా అయితే రిసార్ట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఒక 1 డే స్పెండ్ చేయాలనుకుంటే మనం ఈ రిసార్ట్స్లో స్పెండ్ చేసి నెక్స్ట్ ఆవ దగ్గర బోటింగ్ ఇవి ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ అన్నీ మనం చేసుకొని మనం అయితే 1 డే ట్రిప్ అయితే చేసుకోవచ్చు. మనం చూసారా, ఎక్కడికక్కడ రిసార్ట్స్ అయితే మాత్రం చాలానే ఉన్నాయి. ఎవరికైనా రిసార్ట్స్ యొక్క నెంబర్స్ ఏమైనా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చూసారా, మనం వెళ్ళే దారిలో అయితే మనకి ఈ రోడ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. డైరెక్ట్ కొండకర్ల ఆవ వరకు కూడా మనకైతే రోడ్స్ అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. మనకి ఏ వెహికల్ అయినా సరే డైరెక్ట్ ఆవ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. ఈ లోకల్ వాళ్ళు అయితే మన ఆటోస్ అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇటువైపు అనకాపల్లి నుంచి వచ్చే వాళ్ళైతే కొండకర్ల జంక్షన్ దగ్గర, లేకపోతే మన విశాఖపట్నం నుంచి యలమంచిలి సైడ్ నుంచి వచ్చే వాళ్ళైతే మాత్రం మడుతూరు జంక్షన్ దగ్గర మనం దిగి అక్కడి నుంచి ఆటో ఏదైనా వెహికల్ అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చూసారా, వచ్చిన వాళ్ళందరికీ పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టారు. దానికి పార్కింగ్ ఫీజు అయితే మాత్రం ఏం ఛార్జ్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి బైక్లు అయితే మాత్రం లోపల వరకు కూడా అలౌ చేస్తున్నారు. మనం ఆవ లోపలికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్లో చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఒక పార్క్ అయితే ఉంది. కాసేపు అక్కడ స్పెండ్ చేసి మనం ఆవ లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడైతే బోటింగ్ కోసం ఫైబర్ బోట్లు అయితే యూజ్ చేస్తున్నారు. ఒక 5 ఇయర్స్ ముందు అయితే మాత్రం మన తాటి చెక్కతో తయారు చేసిన బోట్స్నే యూజ్ చేసేవారు. కానీ ఇప్పుడైతే మాత్రం మొత్తం అన్నీ కూడా ఫైబర్ బోట్సే. ఈ తాటి చెక్కతో తయారు చేసిన బోట్స్ని ఇప్పుడు చేపల వేటకైతే ఉపయోగిస్తున్నారంట. చూసాం మరి మనం చూస్తున్న ఈ యొక్క బోట్స్ ఇంతకు ముందు అయితే మాత్రం బోటింగ్ యూజ్ చేసేవారు. ఇప్పుడైతే మాత్రం చేపల వేటకైతే ఉపయోగిస్తున్నారు. ఎవరైనా బోటింగ్కి వెళ్ళాలనుకుంటే ఈ బ్రిడ్జ్ ద్వారానే లోపలికి వెళ్ళి అక్కడ టికెట్స్ ఇస్తారు. దాని ద్వారా మనం బోటింగ్ అయితే చేయొచ్చు. అయితే షేరింగ్ అయితే పర్ పర్సన్కి 100 to 150 rupees అయితే చార్జ్ చేస్తున్నారు. అదే మొత్తం బోట్ అంతా అయితే 500 to 1000 rupees charge చేస్తున్నారు. మనం ఎంతమంది అయినా ఫ్యామిలీ ఎక్కొచ్చు. నెక్స్ట్ వెడ్డింగ్ షూట్స్ అయితే మాత్రం 2500 to 3500 అయితే చార్జ్ చేస్తున్నారు. చాలా వరకు వీక్ డేస్లో ఈ వెడ్డింగ్ షూట్స్ అయితే పెట్టుకుంటారు. చాలా ఫేమస్ ఈ లోకల్గా. నెక్స్ట్ మన జిల్లా అంతా కూడా ఎక్కడ పెళ్ళైన వెడ్డింగ్ షూట్లో ఈ యొక్క కొండకర్ల ఆవ అనేది కంపల్సరీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడికి ముఖ్యంగా 4వ నెలలో వస్తే వలస పక్షులు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చాలామంది వీటిని చూడడానికి అయితే వస్తారు. సంవత్సరంలో ఈ యొక్క 2-3 నెలలు అవి ఈ వలస పక్షులు అనేవి అయితే ఇక్కడ ఉంటాయి. సో ఈ కొండకర్ల ఆవ కూడా ఈ వలస పక్షులకి ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తుందని చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి ఈ కొండకర్ల ఆవ నుండే కాకుండా వాడ్రాపల్లి నుంచి కూడా ఈ యొక్క ఆవలోకి అయితే మనం బోటింగ్కి అయితే రావచ్చు. కానీ వాడ్రాపల్లి అనేది క్రౌడ్ తక్కువగా ఉంటుంది. ఈ ఇటువైపు నుంచి అయితే క్రౌడ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆవ లోపల శివలింగం కూడా ఉంటుంది. కార్తీక మాసంలో ఎవరైనా పిక్నిక్ అది పెట్టుకుంటే ఈ యొక్క దైవ దర్శనంతో పాటు ఈ విధంగా మనం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుందని ఈ కొండకర్ల ఆవకైతే ఎక్కువగా కార్తీక మాసంలో ఎక్కువగా వస్తూ ఉంటారు. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందని. నెక్స్ట్ చూసారా ఎంత ఉందో, 2500 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ యొక్క ఆవ అయితే ఉంది. మీకు మొత్తం అంతా కూడా డ్రోన్ వీడియోలో అయితే మీకు మొత్తం క్యాప్చర్ చేశాను. అది కూడా చూసి నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ డ్రోన్ వీడియో అయితే చూసేయండి.